విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేనేదో ఒక స్పీచ్లో చెప్పడం జరిగింది. అదేమిటి అంటే, నీకు ఎదురయ్యే ప్రతి వ్యక్తి నుండి ఏదో ఒక విషయం నేర్చుకో. ఎందువలనంటే నీకు తెలియనిదేదో అతడికి తెలుసు, నీకు రానిదేదో అతడికి వచ్చు, నీలో లేనిదేదో అతడిలో ఉంటుంది. కాబట్టి నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండు, నేర్చుకునేవాడు మాత్రమే గెలుస్తాడు అని చెప్పి. ఈ మధ్యకాలంలో మా కాలేజీకి ఒక అనుకోని అతిథి రావడం జరిగింది. ఆయన చెప్పినటువంటి మాట నాకు చాలా బాగా నచ్చింది. అదేమిటి అంటే, నువ్వు గెలవటం ఇప్పుడైనా ప్రారంభించవచ్చు అని అన్నాడు. ఈ పదం సాధారణంగా సామాన్యంగా కనిపించినప్పటికీ ఆయన జీవిత చరిత్ర తెలుసుకుంటే, అతడి విజయ పరంపర మనం తెలుసుకుంటే, ఆ పదం ఏ సందర్భంగా అన్నాడో తెలుసుకుంటే మీకు తెలుస్తుంది. ఆయన ఒక పల్లెటూరి వాతావరణంలో జన్మించాడు. తాత దగ్గర పెరిగాడు. పేదరికం, ఎంత పేదరికం అంటే వాళ్ళ తాతయ్య గారు సినిమా హాల్లో పనిచేసేవారు. సినిమా వాల్ పోస్టర్లు, మిగిలిపోయిన సినిమా వాల్ పోస్టర్లు ఇంటికి తీసుకువస్తే ఆ వాల్ పోస్టర్లను కట్ చేసి నోట్సులుగా కుట్టుకుని ఆ వాల్ పోస్టర్ వెనకాల తెల్లగా ఉండేటటువంటి పేపర్ మీద లెక్కలు చేసుకుంటూ నోట్సులు రాసుకుంటూ చదివాడతడు. ఇలా చదువుతున్నా ఏడవ తరగతిలో మ్యాథ్స్ ఫెయిల్ అయిపోయాడు ఆయన. అప్పుడు మ్యాథ్స్ టీచరు అతడిని తీవ్రంగా కొట్టడం జరిగింది. ఎంత తీవ్రంగా కొట్టారు అని చెప్పేసి అంటే, ఆయన నిర్ణయం తీసుకున్నాడు ఏమనంటే, ఇంకొకసారి మ్యాథ్స్ మాస్టర్ దగ్గర నుండి నేను దెబ్బలు తినకూడదు, కేవలం పొగట్టలు మాత్రమే తీసుకోవాలని చెప్పి. ఏడవ తరగతిలో లెక్కలు అర్థం కావట్లేదు. అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే, మూడో తరగతి నుంచి నేను లెక్కలు సరిగ్గా వినలేదు అని చెప్పి మూడవ తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఆరో తరగతి లెక్కల పుస్తకాలు చుట్టుపక్కల వాళ్ళ దగ్గర ఉంటే ఆ పిల్లల దగ్గర నుంచి తెచ్చుకుని మనవాడు నేర్చుకోవటం మొదలుపెట్టాడు. ఏ స్థాయిలో నేర్చుకున్నాడు అంటే, కలలు కంటే సరిపోదు, వాటి కోసం కష్టపడ్డవాడు మాత్రమే ఆ కలలను నిజాలు చేసుకుంటాడు అని చెప్పటానికి ఒక ఉదాహరణ. ఏ స్థాయిలో కష్టపడ్డాడు అంటే, ఆ స్కూలు టెన్త్ క్లాస్కి ఆ కుర్రాడే ఫస్ట్ వచ్చేసాడు. ఏడవ తరగతి లెక్కలు ఫెయిల్ అయిపోవడం ఏమిటి, మొత్తం క్లాసులో వెనకుండడం ఏమిటి, పదో తరగతికి వచ్చేటప్పటికి అతడు స్కూల్ ఫస్ట్ వచ్చేయటం ఏమిటి? ట్యూషన్ పెట్టించుకున్నాడా అంటే లేదు, పెట్టించుకునే ఆర్థిక స్తోమతే లేదు. అంత దారుణమైనటువంటి ఆర్థిక దుస్థితి.
మధ్యాహ్నం భోంచేస్తే రాత్రి భోజనం ఉంటుందో లేదో తెలియలేనటువంటి పరిస్థితి. ఆ స్థితి నుండి టెన్త్ క్లాస్ స్కూల్ ఫస్ట్ వచ్చాడు, ఆగలేదు. ఇంటర్మీడియట్ స్కూల్ ఫస్ట్ వచ్చాడు, ఆగలేదు. ఎంసెట్లో మంచి ర్యాంకు సంపాదించి ఇంజనీరింగ్ పూర్తి చేశాడు, ఆగలేదు. ఐఐటి ఖరగ్పూర్లో ఐఐటి ఖరగ్పూర్లో ఎంటెక్ చేసి ఆ తరువాత అంచెలంచెలుగా ఎదిగిపోయి అమెరికాలో సాఫ్ట్వేర్ రంగంలో సెటిల్ అవ్వడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి స్థానానికి ఎదిగిపోయాడు. ఆయన కాలేజీలో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ పదాన్ని చెప్పాడు, మీరు ఇప్పుడైనా సరే గెలవటం ప్రారంభించవచ్చు. నేను ఏడవ తరగతి వరకు గెలుపంటే ఏమిటో తెలియదు. కేవలం ఆకలి బాధలు, కుటుంబ కష్టాలు, సమస్యలు ఇవి తప్ప నాకేమీ తెలియదు. ఎప్పుడూ ఒక టీచర్ నన్ను పొగిడింది లేదు, నేను బాగా చదివింది లేదు. అప్పటిదాకా ఓటమికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నాను. ఏడవ తరగతిలో నిర్ణయం తీసుకున్నాను, నేను గెలవాలి అని చెప్పి గెలవటం ప్రారంభించాను. అప్పటి నుంచి నేను గెలవడం ప్రారంభించాను. విద్యార్థులారా, మీరు డిసైడ్ అవ్వండి. ఇప్పటిదాకా మీకు గెలుపంటే ఏంటో తెలియకపోవచ్చు, ఇప్పుడు నిర్ణయం తీసుకోండి, ఈ రోజు నుంచి నేను గెలవటం ప్రారంభించాలి అని చెప్పి. మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మీరు గెలవచ్చు. ఇప్పుడైనా సరే మొదలు పెట్టండి, గెలవటం ప్రారంభించండి. ఉన్న సమయాన్ని వాడుకోండి, ఉన్న అవకాశాలను వాడుకోండి, ఉన్న అంశాలన్నిటినీ వాడుకోండి, మీరు గెలవటం ప్రారంభించండి. ఆల్రెడీ constable, SI ప్రిలిమినరీ పరీక్షలు పాస్ అయిపోయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక గెలుపుని ఆల్రెడీ చూసేశారు. కాబట్టి ప్రిలిమ్స్ అనే విజయాన్ని సాధించిన తర్వాత మీరు ఫిజికల్ పాస్ అవ్వాలి, మెయిన్స్ పాస్ అవ్వాలి. ఈ ఉత్సాహంతో ఫిజికల్ మెయిన్స్ కూడా పాస్ అవ్వండి. విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి ఏమిటి అంటే, మీరు ఇప్పటిదాకా ఓటమికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నా సరే గెలుపుకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారడానికి ఇదే ఈ క్షణమే సరైన క్షణం, ఈ రోజే సరైన రోజు. కాబట్టి మీరు నిర్ణయం తీసుకోండి గెలవాలి అని చెప్పి. ఇప్పుడు అతడు ఎంతోమందికి ఆదర్శవంతమైన వ్యక్తి అయ్యాడు. పేద విద్యార్థులకు సహాయం చేయడానికి సిద్ధమయ్యాడు. కడు పేదరికంలో పుట్టి పెరిగి పెద్దవాడై విజేతగా మారి ఇప్పుడు ఎంతోమంది విజేతలను తయారు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అతడు సూర్యుడై వెలిగాడు. ఎంతోమందికి ఆ సూర్య ప్రకాశాన్ని, విజయపు సుగంధాన్ని వెదజల్లుతున్నాడు. మీరు కూడా అలా మారాలి అంటే నిర్ణయం తీసుకోండి. పనికిరాని విషయాల మీద సమయాన్ని వృధా చేయటం మానేయండి. ఒక ఉన్నత లక్ష్యాన్ని పెట్టుకోండి. ఒక అద్భుతమైనటువంటి కలను కనండి. ఆ కలలు సాకారం చేసుకోవడానికి కష్టపడండి. ఆరు నూరైనా నూరు ఆరైనా నా జీవితంలో నేను ఆ స్థానానికి వెళ్ళాలి, అత్యున్నత స్థానంలో నిలబడాలి అని నిర్ణయం తీసుకోండి. మీరు గెలుస్తారు. ఈ సమాజంలో అత్యున్నత వ్యక్తిగా మీరు నిలుస్తారు అని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.